అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జూన్ ఒకటవ తారీఖున పింఛన్లు తీసుకునే వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఊహించని రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చింది. మరి జూన్ ఒకటో తారీఖున పింఛన్ పంపిణీ చేయాల్సి ఉండగా ఈ నెల ముప్పై ఒకటినే, అంటే ఈ మే నెల ముప్పై ఒకటో తారీఖునే రాష్ట్ర ప్రభుత్వం పింఛన్లు అయితే పంపిణీ చేయబోతోంది. మరి జూన్ ఒకటో తారీఖున ఎందుకు పింఛన్ పంపిణీ చేయట్లేదు? అలాగే మనకు మే ముప్పై ఒకటో తారీఖున వీరికి మాత్రమే పింఛన్ ఇస్తారు, వీరికి మాత్రం పన్నెండో తారీఖున ఇస్తారు. జూన్ పన్నెండో తారీఖున వీరికి పింఛన్ అయితే మంజూరు చేస్తారు. మరి ఎందుకు ఏంటి? అలాగే కొత్తగా ఈ నెలలో స్పౌస్ పింఛన్కు దరఖాస్తు చేసుకున్నారు చాలామంది వితంతు మహిళలు. మరి ఆ స్పౌస్ పింఛన్కు దరఖాస్తు చేసుకున్న మహిళలకు ఎప్పుడు డబ్బులు వస్తాయనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి మనకు పింఛన్ అనేది చాలా ఇంపార్టెంట్. పింఛన్లకు సంబంధించి మీరు ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా మీరు వదలొద్దు, ఎందుకంటే మిస్ అవ్వద్దు, చాలా ఇంపార్టెంట్ అనమాట. మరి ఇప్పుడు మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ పింఛన్లకు సంబంధించి మనకు కొత్త పింఛన్లకు కూడా ఈ జూన్ నెలలో అవకాశం ఇవ్వబోతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి కొత్త పింఛన్లకు మనం ఎలా దరఖాస్తు చేసుకోవాలి ఏంటనే వివరాలు కూడా మీకు నేను అందించడం జరుగుతుంది. తప్పకుండా మీరు ఈ యొక్క పింఛన్లకు సంబంధించినటువంటి ఏ చిన్న అప్డేట్ కూడా మిస్ అవ్వకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలియడానికి అవకాశం ఉంటుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుందన్నమాట. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది, ఈ విధంగా ఉంది గుర్తు, దానిపైన నొక్కితే చాలు. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ వస్తుంది. మరి వాట్సప్, ఫేస్బుక్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేసేయచ్చు. మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగా వేగంగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అనుకుంటే తప్పనిసరిగా మనకు వీడియో కింద నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తూ ఉంది. తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత మళ్ళీ గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. మరి ఆ గంట పైన కూడా నొక్కితేనే మీరు ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని తెలుసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరింత సమాచారాన్ని, మరిన్ని అప్డేట్స్ను మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలు కనుక చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల పంపిణీలో ఎప్పటికప్పుడు cm Chandra Babu నాయుడు గారు సమూల మార్పులు తీసుకొస్తూ పింఛన్దారులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా పింఛన్ అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి పింఛన్ల పంపిణీలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పింఛన్ తీసుకుంటున్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ఈ జూన్ నెల ఒకటో తారీఖున పింఛన్లు పంపిణీ చేయాల్సిన మరి ఈ నెల ముప్పై ఒకటినే పింఛన్లు పంపిణీ చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. ఈ మే నెల ముప్పై ఒకటో తారీఖునే మనకు పింఛన్ల పంపిణీకి ప్రభుత్వం అయితే శ్రీకారం చుట్టింది. మరి ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా ముందుగానే మనకు ఒకరోజు ముందుగానే అంటే ఒకటో తారీఖున ఇవ్వాల్సినటువంటి పింఛన్ను ముప్పై ఒకటో తారీఖునే పంపిణీ చేసేందుకు శనివారం రోజే మనకు పింఛన్ పంపిణీ అయితే జరుగుతుందన్నమాట. అంటే మరొక వారం రోజులు ఉంది. ఈరోజు శనివారం, మళ్ళీ కూడా వచ్చే శనివారం రోజున మనకు పింఛన్ల పంపిణీ అయితే ఉంటుంది. ఎందుకు ఇలా పింఛన్లు పంపిణీ చేస్తున్నారంటే గతంలో మనకు రాష్ట్ర ప్రభుత్వం మనకు ఆదేశాలు అయితే ఇచ్చింది. ఏమని, ఏదైనా సరే సెలవు రోజు వస్తే అంటే ఒకటో తారీఖు సెలవు రోజు వస్తే దాని ముందు రోజే పింఛన్ అయితే మనకు పంపిణీ చేస్తారు. అంటే ఆదివారం ఒకటో తారీఖు వచ్చింది, జూన్ ఒకటో తారీఖున ఆదివారం వచ్చింది. మరి ఆదివారం సెలవు కాబట్టి మనకు ఈ శనివారం రోజు మే ముప్పై ఒకటో తారీఖునే ఈ యొక్క పింఛన్ అనేది పంపిణీ చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. ఒకవేళ రెండో తారీఖు సెలవు వస్తే రెండో తారీఖు పంపిణీ చేయకుండా మూడో తారీఖున పింఛన్ అయితే పంపిణీ చేస్తారు. ఇట్లా మనకు ప్రభుత్వం ఏంటంటే ఈ పింఛన్ పంపిణీలో మాత్రం ఎటువంటి ఇబ్బంది లేకుండా పింఛన్దారులకు ఎప్పటికప్పుడు పింఛన్లను పారదర్శకంగా అమలు చేస్తుంది, అంటే పంపిణీ చేస్తుంది అనమాట. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా శనివారం రోజునే మనకు పింఛన్ ఇస్తారు. అంటే మళ్ళీ కూడా వచ్చే శనివారం రోజున పింఛన్ పంపిణీ అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా డేట్ గుర్తుపెట్టుకోండి, ఈ నెల ముప్పై ఒకటో తారీఖునే మీకు పింఛన్ అయితే మంజూరు చేయడం అయితే జరుగుతుంది. మరి దీంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఒక లక్ష మంది మహిళలకు స్పౌస్ పింఛన్ ఇస్తామని చెప్పారంటే లక్ష మంది భర్తకు పింఛన్ వస్తూ ఉండి భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్త పింఛన్ను భార్యకు బదిలీ చేస్తూ స్పౌస్ పింఛన్ కింద లక్ష మందికి అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి గత నెల నుంచి కూడా అంటే ఏప్రిల్ మే ఈ రెండు నెలల్లో కూడా ఎవరైతే అప్లై చేసుకున్నారో వారందరికీ కూడా మనకు పింఛన్ అయితే మంజూరు చేయడం జరిగింది. మరి ఈ నెల ముప్పై ఒకటో తారీఖునే పింఛన్ పంపిణీ ఉంది కాబట్టి ఈ నెల ముప్పై ఒకటో తారీఖున దాదాపు లక్ష మంది మహిళలకు మనకు స్పౌస్ పింఛన్కి సంబంధించినటువంటి అంటే వీళ్ళకు పింఛను మంజూరు అయినట్టు ఒక మంజూరు పత్రం అయితే ఇస్తారు. మీకు పింఛన్ డబ్బులు అయితే ఇవ్వరనమాట. ముప్పై ఒకటో తారీఖున మీకు అందరికీ కూడా అంటే ఎవరికైతే స్పౌస్ పింఛను ఓకే అయిందో వారికి మంజూరు పత్రాలు ఇస్తారంటే మీకు పింఛను మంజూరు అయింది అని చెప్పి ఒక పత్రం అయితే ఇస్తారు. cm Chandra Babu నాయుడు గారి మాటలు ఉంటాయి అందులో. మరి దాని ప్రకారం మీకు పింఛన్ అయితే పత్రాలు ఇస్తారు ఒకటో తారీఖున. అంటే ఈ ఒకటో తారీఖున ఇచ్చేటువంటి పింఛన్ను ముప్పై ఒకటో తారీఖు ఇస్తున్నారు కాబట్టి ఈ నెల ముప్పై ఒకటో తారీఖున శనివారం రోజున, వచ్చే శనివారం రోజున మరి ఆ రోజు మీకు పింఛన్ మంజూరు పత్రాలు మాత్రమే పంపిణీ చేస్తారు.
తర్వాత ఏంటంటే మనకు ఒకటో తా అంటే పన్నెండో తారీఖున జూన్ పన్నెండో తారీఖున cm Chandra Babu నాయుడు గారు ఒక రెండు పథకాలను అయితే అమలు చేస్తున్నారు. ఆ పథకాలతో పాటుగా దాదాపు లక్ష మంది మహిళలకు ఈ పింఛన్ డబ్బులు అయితే ఇస్తారు. అక్కడ నాలుగు వేల రూపాయలు ప్రతి వితంతు మహిళకు కూడా అక్కడ పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. తర్వాత యథావిధిగా ప్రతి నెల మీకు నాలుగు వేల రూపాయలు వితంతు పింఛన్ కింద మీకు అందిస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటన చేసింది. మరి ఈ విధంగా ప్రస్తుతానికి రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పింఛన్ల పంపిణీని చేస్తూ కూడా మనకు కీలక ప్రకటన అయితే చేసింది. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఈ స్పౌస్ పింఛన్లను ఈ విధంగా పంపిణీ చేస్తామని చెప్పి ఆదేశాలు అయితే అందించింది. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ఎవరైనా సరే భర్త చనిపోయి అంటే డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నుంచి అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో ఎవరి భర్త అయినా సరే పింఛన్ తీసుకుంటా ఉండి ఆయన కనుక చనిపోయి ఉంటే ఆయన పింఛన్ను భార్యకి ఇస్తున్నారు కాబట్టి వారి భార్య ఇంకా ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటేనే మీకు ఈ యొక్క పింఛన్ అనేది మంజూరు చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి వెంటనే కూడా అప్లై చేసుకోండి మిస్ అయి ఉంటే. మరి జూన్ నెలలో ఖచ్చితంగా మీకు పింఛన్ అయితే మంజూరు చేస్తారు. మరి అంతేకాకుండా జూన్ నెల ఒకటో తారీఖున ఇచ్చేటువంటి పింఛన్ను ఈ మే ముప్పై ఒకటిన పంపిణీ చేస్తున్నారు కాబట్టి ఇక్కడ కొంతమందికి పింఛన్ వచ్చే అవకాశం లేదు. మరి లిస్టు కూడా మరొక రెండు మూడు రోజుల్లో విడుదలవుతుంది, పింఛను ఎవరికి రాదనే లిస్టు. మరి ప్రతి నెల కూడా వికలాంగుల పింఛన్లు అంటే ఆరు వేల రూపాయల పింఛన్ తీసుకుంటున్నటువంటి వికలాంగుల పింఛన్లను ప్రభుత్వం తనిఖీ చేస్తూ ఉంది. అంటే మనకు వెరిఫికేషన్ చేస్తున్నారు, వీళ్ళకి వికలాంగత్వం ఉందా లేదా, వీరు ఎలా పింఛన్ తీసుకుంటున్నారు, వీరికి అర్హత ఉందా లేదా అని చెప్పేసి మళ్ళీ కూడా డాక్టర్లు తనిఖీలు చేస్తూ ఉన్నారు. మరి ఈ తనిఖీలలో ఎవరికైనా సరే పర్సంటేజ్ కనుక తగ్గించుంటే వారికి పింఛన్ రాదు. దానికి సంబంధించి లిస్టు కూడా విడుదలవుతుంది. మీ యొక్క గ్రామ వార్డు సచివాలయంలోని వెల్ఫేర్ అధికారిని అడిగి మీరు తెలుసుకోవచ్చు. ఎవరికై ఎవరైతే పింఛన్కు క్యాంపుకి వెళ్ళారో, వెరిఫికేషన్కి వెళ్ళారో వారు ఒకసారి ఏం చేస్తారంటే మీరు ఒకసారి చెక్ చేసుకోండి, పింఛన్కు వెళ్ళిన వాళ్ళంతా కూడా మీకు పింఛన్ వస్తుందా రాదా అని చెప్పి మీ యొక్క గ్రామ వార్డు సచివాలయంలోని వెల్ఫేర్ అధికారి గారిని అడిగి మీరు వివరాలు అయితే తెలుసుకోండి. మీకు పింఛన్ వస్తుందా రాదా అనే విషయాన్ని అక్కడ అధికారులు అయితే చెప్తారనమాట. మరి లిస్టు కూడా రెండు మూడు రోజుల్లో విడుదలవుతుంది, సచివాలయాల్లో అందుబాటులో ఉంటుంది. ఆ లిస్టులో ఉన్నటువంటి వారికి మాత్రమే పింఛన్ అనేది మంజూరు అవడం జరుగుతుంది. లేకపోతే మీకు పింఛన్ వచ్చే అవకాశం అయితే ఉండదన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ పింఛన్ తనిఖీకి వెళ్ళిన వారు ఒకసారి లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. మరి ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ వికలాంగుల పింఛన్లు ఎవరైతే తనిఖీలు చేసుకున్నారో వీరిలో కొంతమందికి మాత్రమే ఒకటో తారీఖు అంటే ముప్పై ఒకటో తారీఖున ఇచ్చేటువంటి పింఛన్ అయితే మీకు మంజూరు అయితే కాదు. మరి ఈ విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. దీంతో పాటుగా మనకు చాలా రోజుల నుంచి గత రెండు సంవత్సరాల నుంచి కూడా ఈ కొత్త పింఛన్లు ఎప్పుడు మంజూరు చేస్తారు అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి కొత్త పింఛన్ల మంజూరుకు కూడా ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే చెప్పింది. మరి కొత్త పింఛన్ల మంజూరు కోసం ప్రభుత్వం మనకు ఆదేశాలు అయితే చేపట్టింది. మరి కొత్త పింఛన్ల మంజూరులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి పింఛన్దారుడికి కూడా మనకు పింఛన్లను అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించబోతున్నారు ఈ జూన్ నెలలో. మరి జూన్ పదిహేనో తారీఖు పైన అవకాశం కల్పించి జూలై ఒకటో తారీఖు నుంచి మిగిలినటువంటి వారు వితంతు మహిళలు కానీ, వృద్ధాప్య పింఛన్ కానీ, యాభై ఏళ్ళ పింఛన్ కానీ, వికలాంగుల పింఛన్ కానీ అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అయితే మనకు అవకాశం అయితే కల్పించబోతోంది. కాబట్టి రెడీగా ఉండండి, మీరు పింఛన్కు కూడా అప్లై చేసుకోవడానికి రెడీగా ఉండి మీరు ఈ పింఛన్ కనుక అప్లై చేసుకుంటే మీకు తప్పకుండా ఈ పింఛన్ అనేది మంజూరు చేయడం అయితే జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రెడీగా ఉండండి. ఈ జూన్ నెల పింఛన్ను ఒకటో తారీఖును కాకుండా ముప్పై ఒకటో తారీఖునే పింఛన్ పంపిణీ చేస్తారు. తిరిగి మళ్ళీ రెండో తారీఖు అంటే సోమవారం రోజున పింఛన్ల పంపిణీ అనేది పూర్తి అయిపోతుంది. కాబట్టి మీరు ఎక్కడ ఉన్నా కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ నెల ముప్పై ఒకటో తారీఖు అంటే వచ్చే శనివారమే వచ్చి మీ పింఛన్లు అయితే తీసుకోండి. ఒకవేళ మీకు పింఛన్లు తీసుకోకపోయినా కూడా ఇబ్బంది లేదు. మూడు నెలలకు ఒకసారి పింఛన్ తీసుకునే వెసులుబాటు కూడా ఉంది మన ఆంధ్రప్రదేశ్లో. మరి గత నెలలో ఎవరైనా పింఛన్ తీసుకోకుండా ఉంటే ఈ నెలలో మీరు రెండు పింఛన్లు తీసుకోండి. నాలుగు నాలుగు ఎనిమిది వేలు వస్తాయి. మరి వికలాంగులు అయితే పన్నెండు వేల రూపాయల పింఛన్ అయితే అందుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఈ పింఛన్ల విషయంలో జాగ్రత్తగా ఉండి పింఛన్లను అయితే తీసుకోండి. ఇది అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.